సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థన కూడికి చేరికూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 7వ వచన భాగాన్ని చదువుకొని కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. 12వ అధ్యాయము 7వ వాక్యం. మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మును ఆశీర్వదించి మీకు కలగజేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషింపవలెను. చాలు. యెహోవా దేవుడు మోషే ద్వారా ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి దేవుడు వాగ్దానం చేసిన వాగ్దాత్త దేశమైన కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళుతున్నటువంటి సమయంలో అనేకమైన విషయాలు, అనేకమైన సంగతులు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు యెహోవా దేవుడు తెలియజేస్తూ వచ్చారు. ఇక్కడ అంటున్నాడు కదా, మీ దేవుడైన యెహోవా మిమ్మును ఆశీర్వదించి, మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఆయన మిమ్మలను శపించలేదు. మీ దేవుడైన యెహోవా, మన దేవుడైన యెహోవా మనందరినీ ఏం చేశారు అని మనము ఆలోచన చేస్తే, ఆయన మనలను ఆశీర్వదించాడు. ఆయన మిమ్మును, మీ కుటుంబాలను, మీ కుటుంబములో ఉన్నటువంటి ప్రతి వారిని ఆయన ఆశీర్వదించి మీకు ఆయన కుటుంబములను అనుగ్రహించారు. అందును బట్టి మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఆయన మిమ్మును ఆశీర్వదించినందులకు మీరేం చేయాలి? ఆయన మీకు కుటుంబాలను అనుగ్రహించినందులకు మీరేం చేయాలి అని మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఈ ద్వితీయోపదేశ కాండంలో, ఈ ఆఖరి కాండములో, ధర్మశాస్త్రములో ఇశ్రాయేలు ప్రజలకు యెహోవా దేవుడు తెలియజేస్తూ వస్తూ ఉన్నారు. ఆయన మిమ్మను ఆశీర్వదించాడు. మిమ్మను ఆశీర్వదించి ఆయన మీ అందరికీ కుటుంబాలను అనుగ్రహించాడు. మిమ్ములను కుటుంబాలుగా ఆయన కట్టాడు. ఆయన మిమ్మలను ఆశీర్వదించినందుకు, మీకు కుటుంబములను అనుగ్రహించినందులకు ఆయన యందు, ఆయన ఎడల మీరందరూ చేయాల్సినటువంటి ఒక ప్రధానమైన బాధ్యత, కర్తవ్యము ఏమిటంటే, మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషింపవలెను. హల్లెలూయా. అంటే మీ కుటుంబాలన్నీ ఎక్కడుండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. అక్కడ మనం తీసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడు. ఆయన మిమ్మలను ఆశీర్వదించి కుటుంబాలుగా కట్టాడు. కుటుంబాలుగా కట్టినటువంటి తరువాత మీరు, మీ కుటుంబాలు, మీ కుటుంబాల్లో ఉన్నటువంటి మీరందరూ కూడా ఏం చేయాలి? యెహోవా సన్నిధిని, మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతు పనులన్నిటి యందు, మీరు చేసే ప్రతి పనిలో మీరు సంతోషించాలి. అనగా మీ కుటుంబాలన్నీ కూడా దేవుని సన్నిధిలో స్థిరపరచబడాలి. మీ కుటుంబాలన్నీ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. మీ కుటుంబాలన్నీ కూడా దేవుని సన్నిధికి నడుస్తూ ఉండాలి. మీ కుటుంబాలన్నీ కూడా దేవుని సన్నిధిలో మోకరించాలి. మీ కుటుంబాలన్నీ కూడా, మీ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ దేవుని సన్నిధిలో స్థిరపరచబడి భౌతికంగా అటు ఆత్మీయంగా కూడా ఎదిగేటటువంటి వారుగా ఉండాలని మోషే ద్వారా యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. కుటుంబము అనే ఒక పదాన్ని మనం చూస్తూ ఉన్నాం. మన కుటుంబాలన్నీ కూడా దేవుడు మనలకు ఉపకారం చేసినందుకు, దేవుడు మనలను కాపాడుతున్నందుకు, దేవుడు మన కుటుంబాలకు క్షేమాన్ని ఇస్తున్నందుకు, దేవుడు మన కుటుంబాల్లో నెమ్మది, ఆరోగ్యం, ఆయుష్, కృపాక్షేమములను మన కుటుంబాల్లో ఆయన ఇస్తున్నందుకు ఆయనకు మనం చేయాల్సినటువంటి ఒక గొప్ప భౌతిక సంబంధమైన పని కాదు, కానీ దైవిక సంబంధమైన పని ఏంటో తెలుసా? మన కుటుంబాలన్నీ కూడా దేవుని సన్నిధికి నడుస్తూ, దేవుని మార్గంలో నడుస్తూ, దేవుని సన్నిధిలో స్థిరపడితే ఆయన సంతోషించే దేవుడుగా ఉంటాడు మన కుటుంబాలను చూసి. హల్లెలూయా, హల్లెలూయా.
మన కుటుంబాలు దేవుని సన్నిధిలో స్థిరపరచబడాలి. దేవుని సన్నిధిలో భోజనము చేసి, ఇక్కడ ఒక పదాన్ని మనము వేరే పదాన్ని అక్కడ మనము అక్కడ పెట్టి మనము మాట్లాడదాం. దేవుని యొక్క వాక్యాన్ని ఏంటంటే, మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని ప్రార్థన చేసి అనే ఒక పదాన్ని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మన కుటుంబాలన్నీ కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. అంటే కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యమైనది. కుటుంబాలన్నీ కూడా కలిసి, కుటుంబాలు రెండు రకాలు. ఒకటి భౌతిక సంబంధమైనటువంటి కుటుంబాలు, ఎవరికి వాళ్ళే ఉంటారు. ఏకాంగులుగా ఉన్న వారిని దేవుడు సంసారులుగా చేస్తాడు. ఒకరిని ఇద్దరుగా చేసి వారిద్దరిని కూడా దేవుడు ప్రేమించి పిల్లలను అనుగ్రహిస్తాడు. కుమార్తెలనైనా కుమారులనైనా వాళ్ళందరిని కూడా కలిపి మన కుటుంబం అంటాం. అది భౌతిక సంబంధమైన శరీర సంబంధమైన కుటుంబం. అయితే దేవుని సన్నిధుల్లో ఆత్మ సంబంధమైన కుటుంబముగా మనందరము కూడా కూడుకొని ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది దైవిక సంబంధమైన ఆత్మ సంబంధమైన కుటుంబం. భౌతిక సంబంధమైన కుటుంబాలు దేవుని సన్నిధిలో స్థిరపరచబడాలి. రెండవది ఆత్మ సంబంధమైన కుటుంబాలుగా కూడా దేవుని సన్నిధిలో మన కుటుంబాలు స్థిరపరచబడాలి, స్థిరపరచబడాలి. కుటుంబములో ఏముండాలో తెలుసా? ప్రార్థన ప్రాముఖ్యమైనది. కుటుంబంలో ఏముండాలో చెప్పండి? కుటుంబ ప్రార్థన. కుటుంబ ప్రార్థన అనగా కుటుంబములో ఉన్నటువంటి వాళ్ళందరూ, భార్య, భర్త, దేవుడు వారిని ప్రేమించి అనుగ్రహించిన కుమారులు, కుమార్తెలు, వాళ్ళందరూ కూడా కలిసి ఒక చోట కూర్చొని ఉదయాన్నే లేచినప్పుడో, పడుకోబోయే ముందో, లేకపోతే ఖాళీ సమయం ఉన్నప్పుడు కూడా ఒక ప్రాంతంలో ఒక చోట కూర్చొని ప్రార్థన చేయటాన్ని ఏమంటారంటే కుటుంబ ప్రార్థన అని అంటారు. ఒక కుటుంబంలో ఉండాల్సింది ఏంటో తెలుసా? దేవుడు మనలను కుటుంబాలుగా కట్టాడు. దేవుడు మన కుటుంబాలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అందుకు మనం చేయాల్సింది కుటుంబ ప్రార్థన. హల్లెలూయా. దేవుని సన్నిధిలో అనగా దేవుని మందిరంలోనే కాదు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వాక్యంలో అంటాడు కదా మత్తయి భక్తుడు, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును. హల్లెలూయా. దేవుని మందిరములోనే దేవుని సన్నిధి కాదు. ఏలయనగా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకొని ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేనుంటాను. కుటుంబాల్లో ప్రస్తుత దినాల్లో ఉండాల్సింది ఏంటంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, కుటుంబ ప్రార్థన. కుటుంబ ప్రార్థన ద్వారా వచ్చే ఆశీర్వాదాలు మనందరికీ ఏంటంటే, మొట్టమొదటిది ఒక 4-3 విషయాలు నేను మీకు తెలియజేస్తాను. దేవుడు మన కుటుంబాలను ఆశీర్వదించాడు, మన కుటుంబాలను ఆయన దీవిస్తూ ఉన్నాడు. దేవుడు మన కుటుంబాలను ఎంతో మేళ్లతో ఉపకారములతో ఆయన నింపుతూ ఉన్నాడు. అయితే ఆ కుటుంబం ఏం చేయాలి? ఆ కుటుంబం అంతా కలిసి ఏం చేయాలో తెలుసా? ప్రార్థన. కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ప్రసంగి గ్రంథం, జ్ఞాని అయిన సొలొమోను రాసినటువంటి ఆ ప్రసంగి అని కూడా పిలుస్తాం. 4వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. ఒంటరి యగు ఒకని మీద మరి ఒకరు పడిన ఎడల ఇద్దరూ కూడి వానిని నిదిరింపగలరు, 3 పేటల తాడు త్వరగా తెగిపోదు గదా. ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే, కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబములో వచ్చే ప్రతి సమస్యకు కూడా దేవుడు ఆయన పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు. ఆయన మొదటిది, కుటుంబ ప్రార్థన చేయటం ద్వారా ఏ కుటుంబములో కుటుంబముగా కూడుకొని ప్రార్థన చేస్తారో, కొద్దిసేపు యజమానుడు ప్రార్థన చేస్తాడు, కొద్దిసేపు యజమానురాలు ప్రార్థన చేస్తారు. తదుపరి వారి గర్భము నుండి వచ్చినటువంటి పిల్లలు కాస్త ప్రార్థన చేయగలిగినటువంటి వయసు ఉన్నట్లయితే వాళ్ళకు కూడా చెబుతాం, మేమిద్దరం కూడా ప్రార్థన చేశాంరా తల్లిదండ్రులుగా, మీరు కూడా పెద్దోడా ప్రార్థన చేయి, చిన్నోడా ప్రార్థన చేయి, లేకపోతే పెద్ద కుమార్తె నువ్వు ప్రార్థన చేయి, చిన్నమ్మాయి నువ్వు ప్రార్థన చేయని ఈ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడైతే వారి కుటుంబాల్లో సమయం దొరికినప్పుడల్లా కూడా కుటుంబ ప్రార్థన చేస్తారో ఆ కుటుంబములో వచ్చే ప్రతి శోధన, ప్రతి సమస్య, ప్రతి ఇరుకు, ప్రతి ఇబ్బంది, ప్రతి అవమానం, ప్రతి ఇంకా సాతాను పంపించేవి కానీ మనుషుల ద్వారా వచ్చేవి కానీ ఏదైనా సరే కుటుంబములో వచ్చే ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గము దేవుడు చూపిస్తాడు. దేని ద్వారా? కుటుంబ ప్రార్థన ద్వారా. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రసంగి అంటాడు కదా, ఒంటరి యగు ఒకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరూ కూడి వానిని నిదిరింపగలరు. ఒకడు ఇద్దరు అన్నాడు ఇక్కడ. ఒకడు ఇద్దరెవరు? కుటుంబ యజమానుడు, కుటుంబ యజమానురాలు. మీరు 7వ వచనం దగ్గర నుంచి చదువుకుంటా ఉంటే అనేకమైన మంచి మంచి మాటలు రాయబడి ఉంటాయి. అంటే దేవుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, ఒంటరిగా ఉండటం మంచిది కాబట్టి జంటగా ఉండటం మేలని దేవుడు ఏకాంగులను సంసారులుగా చేసి పురుషులకు స్త్రీలను, స్త్రీలకు పురుషులను సమకూర్చి ఒక కుటుంబముగా దేవుడు కడతాడు. ఇప్పుడు ఇద్దరు పడుకున్నారనుకో, ఇద్దరు పడుకున్నప్పుడు ఒకని మీద అనగా భార్య మీద ఏదైనా సాతాను పడింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్గా భర్త మీద ఏదైనా సమస్య వచ్చిందనుకో, భార్య మీదకి ఏదైనా శోధన వచ్చిందనుకో, భర్త మీదకి ఏదైనా శోధన వచ్చిందనుకోండి, ఏం చేస్తారంట? ఇద్దరూ కూడి, అంటే ఒకని యగు ఒకని మీద మరి ఒకడు పడిన ఎడలా, అంటే భర్త మీద ఏదైనా శోధన, భార్య మీద ఏదైనా శోధన పడినప్పుడు ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా కూడి ఏం చేస్తారు? ఆ శోధనని ఎదిరిస్తారంట. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని కనపడదాం. హల్లెలూయా. ఒంటరిగా ఉన్నాడు అనుకోండి, పైన అంటాడు చదవండి ఒకసారి, పడిపోతే లేపోవాడు ఎవడు కూడా ఉన్నాడంట. 10వ వచనంలో వాడి పడిపోయినను ఒకడు తన తోడి వానిని లేవనెత్తును, అయితే ఒంటరిగా వాడు పడిపోయిన ఎడల వానికే శ్రమ కలుగును, వానిని లేవనెత్తువాడు లేకపోవును. అంతే కదండి. జీవితాంతం పురుషుడుగానే ఉన్నావు అనుకో, నీ మీద ఏదైనా పడ్డప్పుడు నిన్ను లేవనెత్తే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. కొన్నిసార్లు జీవితాంతం స్త్రీగానే ఉన్నావు అనుకో, నీ మీద ఏదైనా శోధనో, నిందో, అవమానమో, కష్టాలు నష్టాలు వచ్చి పడ్డప్పుడు ఏముండదు, ఎవరు కూడా లేవనెత్తరు. అయితే నీ మీద, భార్య మీద అనారోగ్యం, అంటే భార్య మీదకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు అది పడ్డప్పుడు, భర్త మీదకి ఏదైనా అనారోగ్యం లేకపోతే భర్త మీద అనారోగ్యం పడ్డప్పుడు వీళ్ళిద్దరు కూడా కలిసి, ఈ భార్య భర్త ఇద్దరు కూడా కలిసి ఏం చేస్తారు? ఆ అనారోగ్యాన్ని ఎదిరిస్తారు. హల్లెలూయా. ఆ శోధనను ఎదిరిస్తారు, ఆ ఇరుకుని ఎదిరిస్తారు, ఆ ఇబ్బందిని ఎదిరిస్తారు. అందుకనే కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు కుటుంబంలో వచ్చే ప్రతి సమస్యకు కూడా ఆయన పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు ఆయన. హల్లెలూయా. రెండోది నేను చూపిస్తాను ప్రేమేంద్ర బిడ్డలారా, మనం ఎక్కడ చదువుకున్నామంటే మత్తయి సువార్తలోనే ఇందాల చదివినటువంటి వాక్యాన్ని మనం చదువుదాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వాక్యం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యను ఉందును. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన జరిగే దగ్గర దేవుడు ఉంటాడు. అది రెండవది. ఎక్కడైతే కుటుంబ ప్రార్థన చేస్తూ ఉంటారో ఇద్దరు ముగ్గురు, అక్కడ కుటుంబం అనే కాదు కానీ మన సందర్భాన్ని బట్టి మాట్లాడుకోవాలి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యలో దేవుడు ఉంటాడు. ఇది దేని గుర్తు తెలుసా? కుటుంబ ప్రార్థన. ఈ చదువుకున్నటువంటి వాక్యాన్ని బట్టి కుటుంబ ప్రార్థన ఐక్యతను తీసుకొస్తుంది. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబములో దేవునితో సహవాసం ఏర్పడుతుంది. మొదటిది, కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబంలో వచ్చే సమస్యలన్నిటికీ దేవుడు పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు. రెండవది, కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు ఎక్కడ ప్రార్థన చేస్తా ఉన్నారో వారి మధ్యలో నేనుంటాను అనగా, కుటుంబ ప్రార్థన చేస్తున్నప్పుడంట ఆ కుటుంబంలో వాళ్ళందరికీ ఏమున్నట్టు మనం అర్థం చేసుకోవాలంటే ఐక్యత. దేవునితో వారు సహవాసం కలిగి ఉన్నారు, దేవునితో వారికి కనెక్షన్ కలిగి ఉంది, వారిలో ఐక్యతతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. కుటుంబ ప్రార్థన కుటుంబములో ఐక్యతను పెంపొందించటానికి అవకాశము దేవుడు కృప చూపిస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా. కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబంలో ఐక్యత ఏర్పడుతుంది. మూడోది ఎక్కడంటే కీర్తనల గ్రంథం, త్వర త్వరగా రెండు విషయాలు. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 10వ వాక్యం. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు ఆ కుటుంబానికి, ఆ ఇంటికి, ఆ గుడారానికి, ఆ ఇంటిలో గుడారములో నివసించే ఆ కుటుంబం మొత్తానికి కూడా ఆయన ఏం చేస్తాడంటే అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన ద్వారా ఆ కుటుంబం చుట్టూ దేవుడు ఏం చేస్తాడంట? కంచేస్తాడు. ఆ కుటుంబము చుట్టూ దేవుడు కూడా ప్రాకారములను కడతాడు. ప్రార్థన ప్రాకారాలను కట్టిద్ది, ప్రార్థన ప్రాకారాలను కూడా పడగొట్టిద్ది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా.
కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు ఆ కుటుంబానికి ఇచ్చే ఆశీర్వాదం మూడవది, ఆ కుటుంబం చుట్టూ దేవుడు ఏ తెగులు సమీపించకుండా తన దూతలను కాపలిగా పెడతాడు ఆయన. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు, నీకు అపాయమేమీ రాదు. ఇక్కడ గుడారం అన్నాడు. గుడారం అంటే ఇల్లు కానీ, నివాసము కానీ, ఇంకా గృహము కానీ. ఈ గృహంలో ఎవరుంటారు? కుటుంబం ఉంటుంది. గుడారములైనా సరే, ఇంకా ఇంట్లో అయినా సరే, అది పెద్ద ఇల్లైనా చిన్న ఇల్లైనా సరే, దానిలో ఒక కుటుంబం నివాసం ఉంటుంది. కాబట్టి ఆ గృహములో నివాసం ఉండేటటువంటి ఆ కుటుంబానికి దేవుడు ఏ తెగులు కానీ, ఏ అపాయము కానీ, ఏ శోధన కానీ, ఏ అనారోగ్యము కానీ, ఏ సాతాను దుష్టదురాత్మ శక్తులు కానీ సమీపించకుండా ఆ గుడారము చుట్టూ ఆయన కంచేస్తాడు. దేని ద్వారా? కుటుంబ ప్రార్థన ద్వారా. హల్లెలూయా. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. మొదటిది, కుటుంబ ప్రార్థన ద్వారా ప్రతి సమస్యకి ఏం చేస్తాడంట ఆయన? పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు. కారణం ఏంటి? వారిద్దరు కూడా కలిసి దాన్ని ఎదురిస్తారు, ఆ సమస్యని ఎదిరించగలుగుతారు, శోధన్ని ఎదిరించగలుగుతారు. ఇంకా ఇరుకులు కానీ ఇబ్బందులు కానీ వాటన్నిటిని కూడా వాళ్ళు ఎదిరించగలుగుతారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, కుటుంబ ప్రార్థన ద్వారా ఆ కుటుంబంలో ఐక్యత, దేవునితో సహవాసం అనేది పెంపొందించటానికి అవకాశం ఉంటుంది. మూడోది, కుటుంబ ప్రార్థన ద్వారా ఆ కుటుంబంలో ఆ ఉన్నటువంటి వారికి కాపుదలగా దేవుడు తన దూతలను కాపలిగా పెడతాడు. ఇంకా వారికి ఏ అపాయము రాకుండా, ఏ శోధన రాకుండా వారిని, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారందరినీ కూడా కాపాడేటటువంటి వారుగా దేవుడు వారిని ఉంచుతాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవది, కుటుంబ ప్రార్థన ద్వారా ఏమవుతుందంటే, మనం చదివితే దేవుడు ఇచ్చినటువంటి నాలుగవ ఆశీర్వాదం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 17వ అధ్యాయము 27వ వాక్యాన్ని చదువుదాం. ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. నాలుగవది, కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దావీదు అంటాడు, అయ్యా నీ దాసుడైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబాన్ని దీవిస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబంలో దేవుడు మేలు చేస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబాన్ని దేవుడు ఉన్నతమైన స్థానములో ఉంచుతాడు. వారి పిల్లలను పెంపొందించేటట్టుగా చేస్తాడు. వారి పిల్లలను వృద్ధి పొందేటట్టుగా చేస్తాడు. వారి పిల్లలను ఉన్నతమైన స్థానములో ఉంచేటట్టుగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబం ఏమవుతుంది? ఆశీర్వదించబడుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి యజమానుడు, యజమానురాలు ఎప్పుడైతే కుటుంబముగా కూర్చొని పిల్లల కోసం ప్రార్థన చేస్తారో, వారి చదువుల కోసం, వారి వివాహాల కోసం, వారి దాంపత్య జీవితం కోసం, వారి యొక్క గర్భఫలాల కోసం ఎప్పుడైతే అన్ని వేళల అన్ని సందర్భాల్లో ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఐదవది కుటుంబ ప్రార్థన ద్వారా ప్రేమ దేవుని బిడ్డలారా, ఐదవది కుటుంబములో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లోకములో నడుస్తూ ఉంటే రక్షణ మార్గములోనికి రావటానికి దేవుడు కృప చూపిస్తాడంట. హల్లెలూయా. ఐదవది ఏంటంటే కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబములో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రక్షణ మార్గములోనికి, దేవుని యొక్క మార్గాల్లోకి, దేవుని యొక్క సన్నిధిలోనికి రావటానికి దేవుడు కృప చూపిస్తాడు. కుటుంబ ప్రార్థన చేస్తున్నారా? కుటుంబముగా కూడుకొని దేవుణ్ణి ఆరాధిస్తున్నారా? కుటుంబముగా కూర్చొని దేవుని యొక్క మాటలు చర్చించుకుంటూ ఉన్నారా? కుటుంబముగా కూర్చొని దేవుని సన్నిధికి మీరు నడుస్తూ దేవుని సన్నిధిలో మీరంతా కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారా? కుటుంబ ప్రార్థన ఎక్కడైతే జరుగుతుందో ఆ కుటుంబాల్లో దేవుడు ఉండి ఆ కుటుంబాన్ని దేవుడు నడిపిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా ఆరోది కుటుంబ ప్రార్థన ద్వారా ఆ కుటుంబం ఇతరుల యొక్క కుటుంబాలకి మాదిరిగా ఉంటుందంట. ఎలాగుంటుంది చెప్పండి? కుటుంబము మాదిరి. ఎందుకోసం అంటే, అయ్యా మేము కుటుంబ ప్రార్థన చేసుకున్నాం, దేవుడు మాకు ఈ సమస్య తీసేశాడు, మేము కుటుంబ ప్రార్థన చేసుకుంటా ఉన్నాం, మేమందరం కూడా ఇలాగ దేవుని చేత ఆశీర్వదించబడ్డామని ఇరుగు పొరుగు కుటుంబాలకి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలన్నిటికి కూడా మన కుటుంబం దేవుడు ఎలాంటి కుటుంబముగా ఉంచేటట్టుగా దేవుడు చేస్తాడంటే మాదిరి కలిగినటువంటి కుటుంబం, మాదిరి కలిగినటువంటి కుటుంబముగా దేవుడు ఉంచుతాడు. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన మన కుటుంబాన్ని చూసి అందరూ కూడా మంచిని నేర్చుకునేటటువంటి వాళ్ళగా ఉంటారు. మాదిరి కలిగినటువంటి కుటుంబముగా ఉండేటట్టుగా దేవుడు నిన్ను చేస్తాడు. ఆరోది ఒక భక్తుడు అంటాడు కదా, ప్రే టుగెదర్ స్టే టుగెదర్ అని అంటాడు. ఏమంటాడు చెప్పండి? ప్రే టుగెదర్ స్టే టుగెదర్ అంటే అర్థం ఏంటి? కలిసి కుటుంబముగా ప్రార్థన చేస్తే స్టే టుగెదర్ అనగా స్థిరపరచబడతారు అని అర్థం. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన ద్వారా కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఏమవుతుంది అంటే దేవుని సన్నిధిలో స్థిరపరిచేటట్టుగా దేవుడు చేస్తాడు. కుటుంబం అంతా కూడా దేవుడు స్థిరపరుస్తాడు. భౌతికంగా దేవుడు స్థిరపరుస్తాడు, ఉద్యోగాల్లో స్థిరపరుస్తాడు, వ్యాపారంలో స్థిరపరుస్తాడు, ఇంకా చదువుల్లో కానీ పదవుల్లో కానీ ఇంకా భౌతిక సంబంధమైనటువంటి వాటన్నిటిలో, దైవిక సంబంధమైన ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా దేవుడు ఆ కుటుంబాన్ని స్థిరపరుస్తాడు. దేని ద్వారా? కుటుంబ ప్రార్థన ద్వారా. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది. కుటుంబ ప్రార్థన మన కుటుంబాలకు ఎంతో అవసరమైంది. కుటుంబాల్లో శోధనలు వస్తున్నాయా? కలిసి ప్రార్థించండి కుటుంబముగా. కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? కలిసి ప్రార్థించండి కుటుంబముగా. కుటుంబాల్లో ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయా? కలిసి ప్రార్థించండి కుటుంబముగా. దేవుడు నీకు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు నీ కుటుంబ ప్రార్థన ద్వారా. కుటుంబంలో శాంతితో నింపుతాడు. కుటుంబంలో దేవుడు క్షేమాన్ని ఇస్తాడు. కుటుంబంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన ఆరోగ్యాన్ని ఇస్తాడు. దేని ద్వారా? కుటుంబ ప్రార్థన ద్వారా. హల్లెలూయా. ఏడోది ఏంటో తెలుసా? కుటుంబంలో ఉన్నటువంటి వారందరికీ దేవుడు ఏం చేస్తాడంటే ఆయన ఆరోగ్యాన్ని ఇస్తాడు. కుటుంబముగా మనం చేస్తాం కదా, ఎవరికైనా అనారోగ్యం వచ్చింది అనుకోండి, కుటుంబంలో మనం ఏం చేస్తాం? అందరం కూడా కలిసి ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేస్తాం. అంటే కుటుంబ ప్రార్థన, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా అనారోగ్యములో ఉంటే ఆ కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు అతడు ఆరోగ్యవంతుడయ్యేటట్టుగా దేవుడు చేస్తాడు. ఈ రాత్రికాల సమయంలో మనందరము కూడా ఏం చేయాలో తెలుసా? కుటుంబ ప్రార్థన చేసేటటువంటి వారముగా ఉండాలి. హల్లెలూయా. ఎవరైతే కుటుంబ ప్రార్థన చేస్తారో వారందరూ కూడా స్థిరపరచబడతాడు. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని ఘనపరుస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు ఆయన పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని ఇతరుల యొక్క కుటుంబాలకు మాదిరిగా ఉంచి స్థిరపరిచి ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. హల్లెలూయా. మీరు చేసే కుటుంబ ప్రార్థనల ద్వారా దేవుడు ఈ 7 ఆశీర్వాదాలను మీ అందరికీ ఆయన అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం అందరం. దేవుడి చిన్న మాట మన ఎన్నికల్లో దీవించిన కాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, ఎక్కడైతే ఆత్మీయంగా కూర్చొని ఆత్మ సంబంధంగా కుటుంబంగా మనంతా కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే మీరు వేరు వేరు కుటుంబాలకు చెందినటువంటి వారు అయితే కుటుంబ ప్రార్థన మీ కుటుంబంలో ఉన్నదా? ప్రసంగి అంటాడు కదా, ఒకని మీద వేరొకడు, ఇంకొకని మీద ఇంకొకడు పడినప్పుడు ఇద్దరు కలిసి వాడిని ఎదిరిస్తారంట. ఆ ఎదిరించేది ఎవరో తెలుసా? ఆ ఎదిరించే సమయంలో అంటాడు కదా, మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు కదా అంటాడు. మీ ఇద్దరి మధ్యలో దేవుడు మూడో పేటగా ఆయన ఉంటాడు. ఆయన భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో దేవుడు మూడో వ్యక్తిగా ఉంటాడు. ఎదిరించగలిగే శక్తినిస్తాడు కుటుంబ ప్రార్థనలో. నీ భార్య మీద ఏదైనా శోధన పడితే, నీ భర్త మీద ఏదైనా శోధన పడితే అలా ఊరుకోవు కదా, ఇద్దరు కలిసి మీరు ఎదిరిస్తారు. ఆ ఎదిరించే సమయంలో ఆ ఇద్దరి వ్యక్తులకు మూడో వ్యక్తిగా మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు యెహోవా దేవుడు మీకు తోడుగా ఉంటాడు. యేసుక్రీస్తు వారు మూడో వ్యక్తిగా ఉంటాడు. ఆయన ఎదిరించగలిగే శక్తినిస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను రక్షణ పొందనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రక్షణ మార్గములోకి దేవుడు తీసుకొస్తాడు, స్థిరపరుస్తాడు, మాదిరిగా ఉంచుతాడు, ఉన్నతమైన స్థానములో ఉంచుతాడు. ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గాన్ని చూపించేది కుటుంబ ప్రార్థన మాత్రమే. ఈ రాత్రికాల సమయంలో నాయన అనేక మంది బలహీనలు వచ్చి ఉన్నారు నాయన. ఆ బలహీనలందరినీ కూడా నాయన మీరే అయ్యా బలపరచమని ప్రార్థన చేస్తాం. అనారోగ్యాలతో ఉండి నీ మందిరాన్ని రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు నా ప్రభా, నీకే వందనాలు. ఇప్పుడు దాకా పాటల ద్వారా, వాక్యము ద్వారా నాయన అయ్యా మీరే మహిమ పొందారు ప్రభా, నీకే స్తోత్రాలు అయ్యా.